యేసుక్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులు, స్నేహితులందరికీ కూడా శుభములు తెలియచేస్తున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీకు కృపయు క్షేమము సమాధానములు కలుగునుగాక. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వాక్యాలు మీ కొరకు చదువుతూ ఉన్నాను. మీరు ఒకరిని ఒకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరిని ఒకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరును తెలుసుకొందురు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు ఆయన మన యొక్క జీవితంలో మనము ఆయన శిష్యులని అందరూ తెలుసుకోవాలి అని అనటానికి ఒక చక్కటి సూచన మనందరికీ కూడా ఇచ్చి ఉన్నాడు. ఆయన ప్రేమించినట్టే మనము ఒకరిని ఒకరు ప్రేమించాలి. ఎలా ప్రేమించాడు యేసుక్రీస్తు ప్రభు అని ఒకసారి ఆలోచన చేద్దాం. ఐదు విషయాలు నేను చెప్తాను, దయచేసి ఆ విధంగా మనం ఆలోచన చేయటానికి ప్రయత్నం చేద్దాం. నంబర్ వన్, యేసుక్రీస్తు ప్రభువు బేషరతుగా ప్రేమించాడు. Unconditional love. ప్రియులారా, మనము పాపులుగా ఉండగానే ఆయన మనలను మన పాపములోనే ప్రేమించాడు. నీతిమంతులను ప్రేమించడం లేక నీతిమంతుల కొరకు ఎవరైనా చనిపోవటం పెద్ద ఆశ్చర్యం కాదు. కానీ చెడ్డవారి కొరకు వారి వలన ఏమాత్రం ప్రయోజనం లేదు, లేకపోతే వారు నాకు విలువలేని వారు అని తలస్తే వారి కొరకు, అటువంటి వారి కొరకు మరి ప్రేమించటం కానీ చనిపోవటం కానీ జరగదు ప్రియులరా. కానీ యేసుక్రీస్తు ప్రభు మనల్నందరినీ కూడా ఆ విధమైనటువంటి స్థితిలో ఉన్నా కూడా ప్రేమించాడు. నంబర్ టూ, ఆయన నిస్వార్థంగా ప్రేమించాడు. ప్రియులరా, అనేక సార్లు ఆయన యొక్క ప్రేమకు తగినట్టుగా మనము స్పందించకుండా ఉంటాము. అయినా సరే యేసుక్రీస్తు ప్రభు ఏది ఆశించకుండా తాను నిస్వార్థముగా మనల్ని ప్రేమించాడు. మూడవదిగా ఆయన సంపూర్ణముగా ప్రేమించాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు మనలను ఏదో కొంచెం కొంచెము కానీ, అప్పుడప్పుడు కానీ, అవసరమైనప్పుడు కానీ అలా ప్రేమించలేదు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు మనలను సంపూర్ణంగా ప్రేమించాడు. ఆయన ప్రేమలో ఎటువంటి ఇక లోటు కానీ, కొరత కానీ, కొదవ కానీ లేదు అని గుర్తు చేస్తూ ఉన్నాను. నాలుగు, ఆయన అంతము వరకు ప్రేమించాడు. ప్రియులారా, మన జీవితంలో కేవలము ఒక సీజన్ గానో లేకపోతే కొద్ది రోజులు మాత్రమే ప్రేమించి వదిలేయటం కాదు, కానీ అంతము వరకు సంపూర్ణముగాను అంతము వరకు కూడా ప్రేమించాడు. ఇక ఐదవది, యేసుక్రీస్తు ప్రభు మనలను ముందుగా తానే ప్రేమించాడు. మనం కోరలేదు ఆ ప్రేమను, అసలు మనకు తెలియదు. యేసుక్రీస్తు ప్రేమ మనకు అవసరము, మన కొరకు ప్రాణము పెట్టవని పెట్టాల్సినటువంటి ఒక మరి పరిశుద్ధుడైనటువంటి వ్యక్తి మన కొరకు ప్రాణం పెట్టాలి, అప్పుడే నేను రక్షించబడతాను అనే విషయాలు మనకు తెలియవు ప్రియులారా. అయినా కూడా యేసుక్రీస్తు ప్రభువు తానే మొదటిగా మనల్ని ప్రేమించి తన ప్రేమను వెల్లడి చేస్తూ ఉంటూ ఉన్నాడు. అయితే కొన్నిసార్లు మన జీవితాలను గమనించినప్పుడు మన యొక్క ప్రేమ ఎలా ఉంటుంది అని అంటే క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రేమ బేషరతుగా ఉంటే మన ప్రేమ షరతులతో కూడిన ప్రేమగా ఉంటుంది. నువ్వు ఇలా చేస్తే నిన్ను ప్రేమిస్తాను, నువ్వు ఇలా ఉంటే నేను నిన్ను ప్రేమిస్తాను అని అంటాం. అలాగే యేసుక్రీస్తు ప్రేమ నిస్వార్థమైన ప్రేమ అయితే మన ప్రేమ స్వార్థపూరితమైన ప్రేమగా ఉంటుంది. నాకేంటి లాభం, నిన్ను ప్రేమిస్తే నాకు ఏంటి ప్రయోజనం, నాకేమైనా కలుగుతుందా అని ఆలోచించటం చాలా సర్వసాధారణంగా జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రేమ సంపూర్ణమైనది అయితే మనది అసంపూర్ణమైన ప్రేమ ప్రియులారా. కొన్ని విషయాల్లో ప్రేమిస్తే కొన్ని విషయాల్లో మనము అందరినీ ప్రేమించలేని స్థితిలో ఉంటాం. యేసుక్రీస్తు ప్రేమ అంతము వరకు మనల్ని ప్రేమిస్తే మనము కేవలము కొద్ది రోజులు తాత్కాలికముగా, అశాశ్వతముగా, ఏదో మనకు మూడు ఉన్నప్పుడు కానీ, మనకు ఫీలింగ్ ఉన్నప్పుడు కానీ, మనకు ఏదైనా లాభం కలిగినప్పుడు కానీ, మనకు సంతోషం కలిగినప్పుడు కానీ మాత్రమే ప్రేమించగలము. కానీ ఆ తర్వాత మనం ప్రేమించలేని స్థితిలో ఉంటాం. యేసుక్రీస్తు తానే మొదటిగా ప్రేమించాడు అని చెప్తూ ఉన్నాడు. దానికి క్వైట్ వ్యతిరేకముగా మనము ఇతరులు మొదటగా మనల్ని ప్రేమించాలని, అప్పుడు మనం వారిని ప్రేమిస్తామని అనుకుంటూ ఉంటాం. అయితే ఈరోజు దేవుడు మనందరితో కూడా మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. యేసుక్రీస్తు ఏ విధంగా నిన్ను నన్ను ప్రేమించాడో, ఈ ఐదు సుగుణాలతో ప్రేమించాడో, అదే విధంగా మనము కూడా ప్రియులరా ఇతరులను ప్రేమించబద్ధులమై ఉన్నామని గుర్తు చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, గొప్ప దేవానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, మీరే ప్రభువా మా అందరి జీవితాలలో నీవు మమ్మను ఏ విధంగా ప్రేమించావో ఇతరులను మేము కూడా అదే రీతిలో ప్రేమించుటకు సహాయం చేయమని ఈ వాక్యమును వినుచు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తండ్రి మీ శక్తి బలము చేత నింపబడి మీ ప్రేమలో బలపడి ఇతరులను కూడా మీ యొక్క ప్రేమతో ప్రేమించే కృపను దయచేయమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడి కృపలో మరి ఒకసారి మనం కలుసుకుందాం. అందాక దేవుడు మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.